ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి సోదర రైతు సంఘాలను, వ్యవసాయ కార్మిక సంఘాలని ప్రారంభం
వ్యవసాయ కూలీలకు కానీ వాళ్ళు ప్రకటించిన బడ్జెట్లో కనుక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్లో ఉపాధి హామీ మొత్తాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా వాళ్ళ బడ్జెట్ ప్రకటించడం జరిగింది. విద్యారంగాన్ని కానీ యువజన రంగాన్ని డబ్ల్యూఎఫ్ ఆధ్వర్యంలో కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరిగినటువంటి తర్వాత కార్యాచరణ రూపొందించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను బడ్జెట్ సవరించే విధంగా ఈ పోరాటాలు రూపకల్పన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి దానికి అనుకూలంగానే మేము తయారు చేసినటువంటి బడ్జెట్ తీర్మాన పత్రాన్ని ఏఐకేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పెద్దాల రమేష్ గారు ప్రవేశపెట్టవలసిందిగా కోరుతాము. కామ్రేడ్స్,
రక్షించి రైతాంగాన్ని కాపాడేందుకు కేంద్ర బడ్జెట్లో కనీసం 10% నిధులను, రాష్ట్ర బడ్జెట్లో 15% నిధులను
వ్యవసాయ కూలీలకు కానీ వాళ్ళు ప్రకటించిన బడ్జెట్లో కనుక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్లో ఉపాధి హామీ మొత్తాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా వాళ్ళ బడ్జెట్ ప్రకటించడం జరిగింది. విద్యారంగాన్ని కానీ యువజన రంగాన్ని డబ్ల్యూఎఫ్ ఆధ్వర్యంలో కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరిగినటువంటి తర్వాత కార్యాచరణ రూపొందించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను బడ్జెట్ సవరించే విధంగా ఈ పోరాటాలు రూపకల్పన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి దానికి అనుకూలంగానే మేము తయారు చేసినటువంటి బడ్జెట్ తీర్మాన పత్రాన్ని ఏఐకేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పెద్దాల రమేష్ గారు ప్రవేశపెట్టవలసిందిగా కోరుతాము. కామ్రేడ్స్.
రక్షించి రైతాంగాన్ని కాపాడేందుకు కేంద్ర బడ్జెట్లో కనీసం 10% నిధులను, రాష్ట్ర బడ్జెట్లో 15% నిధులను కేటాయించాలని.